హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? డే 2 మున్నార్లో టీ తోటలు, వాటర్ ఫాల్స్ తిరుగుదామని మొత్తానికి రెడీ అయితే హోటల్ ముందట నిలబడ్డామండి. మేము తీసుకొచ్చుకున్న వెహికల్ ఉంది కదా, అందులోకి వెళ్ళిపోదామని అందరం రెడీ అయ్యి ఫోటోలు అయితే దిగుతున్నారు. ఆ మున్నార్ చాలా మంచి ప్లేస్ అండి. అసలు ఎక్కడ కూడా ఒక్క ఫ్యాన్ కూడా లేదండి. ఎందుకంటే వెదర్ చాలా కూల్గా ఉంటుంది కాబట్టి అక్కడైతే ఫ్యాన్ అవసరం లేదు. మేము వెళ్ళిన రోజులైతే మొత్తము వర్షాలు అన్నమాట. మున్నార్లో రెడ్ అలర్ట్ పెట్టారు. సో మేము ఇంకా అన్ని వాటర్ ఫాల్స్ తిరగడానికైతే కుదరలేదండి. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అయితే తిరిగాము. మేము ఫస్ట్ టీ తోటలకైతే వచ్చేసాము. ఇక్కడ ఒక గైడ్ని మాట్లాడుకున్నామండి. అక్కడ మంచి ప్లేసులు చూపిస్తారు కాబట్టి మేము ఆ గైడ్కి 2000 ఇచ్చాము. ఆ గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. టీ తోటలు ఎన్ని రోజులకు కట్ చేస్తారంటే 25 డేస్కి ఒకసారి టీ తోటలు కట్ చేస్తారని చెప్తున్నారు. చిన్న ఆకులు ఇవి, పెద్ద ఆకులు ఈ విధంగా కట్ చేస్తారని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. ఇంకా టీ తోటలు మొత్తం తిరిగేసి అక్కడ ఫోటోలు దిగేసి ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము టీ తోటలలో. అక్కడి నుండి మళ్ళీ మమ్మల్ని బస్ ఎక్కిపించేసి గైడ్ స్పైసీ తోటల దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఒక మెంబర్స్కి వచ్చేసి 100 రూపీస్ అన్నమాట. మాకు చాలా మెంబర్స్ ఉన్నాం కాబట్టి కొంచెం మాకైతే బార్గింగ్ చేశారు. 1500 రూపీస్ అయితే అయిందండి. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇక్కడ చూడవలసిన ప్లేసులు ఏంటి అంటే స్పైసీ గార్డెన్లో స్పైసీ చెట్లు ఉంటాయి. అదేవిధంగా ఆయుర్వేదిక చెట్లు, ఆయుర్వేదిక మందులు ఏ చెట్ల నుండి తయారవుతాయి అని కూడా ఉంటాయి. ఇక్కడ డాక్టర్ కన్సల్ట్ కూడా ఫ్రీ కన్సల్ట్ ఉందండి. మనకి ఏదన్నా ప్రాబ్లం ఉందంటే ఆయుర్వేదిక మందులు కూడా కొనుక్కోవచ్చు. మేము వెళ్ళిన వాళ్ళమైతే కొంతమంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ మందులు అయితే ఆయుర్వేదిక మందులు అయితే తీసుకున్నారు. స్పైసీ కూడా తీసుకున్నారన్నమాట. మనకు లవంగాలు, ఇలాచీలు అవి కూడా తీసుకున్నారు. చాలా బాగా అయితే నచ్చింది. ఆ టికెట్ తీసుకున్నంత లోపల మేమైతే చీరల షాప్ ఉందని అక్కడికి వచ్చేసాము. కేరళ చీరలు కదా, చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అన్నమాట. మేము అది తీసుకుందాం అనే లోపల జీప్ వచ్చేసింది, రండి రండి అని మమ్మల్ని మగవాళ్ళు ఇంకా కంగారు పెట్టేసరికి వచ్చేసాము. మళ్ళీ వచ్చేటప్పుడు తీసుకుందాం అనుకున్నాము, కానీ అస్సలకే కుదరలేదండి. మళ్ళీ లేట్ అయిపోతుంది, బస్ ఎక్కండి అనేసరికి. సో మేమైతే చీరలు అయితే అస్సలు కొనలే, కానీ చీరల షాపింగ్ అయితే చూసాము, చాలా బాగా నచ్చాయి. కేరళ స్పెషల్ కదా, కేరళ చీరలు అయితే చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాం కానీ కుదరలే. సో ఫస్ట్ జీప్ వచ్చిందండి. జీపులో మేము ఐదుగురం ఆడవాళ్ళు ఎక్కాము, ఇద్దరు మగవాళ్ళు ఎక్కాము. మా పిల్లలు అయితే బాయ్ చెప్తున్నారు. సెకండ్ దాంట్లో, మూడో దాంట్లో మళ్ళీ మగవాళ్ళు పిల్లలైతే ఎక్కారు. ఇక్కడ మనము ఓన్గా వెళ్ళడానికి వీలు లేదండి, ఎందుకంటే వన్ వే రోడ్ అన్నమాట. సో వాళ్ళ వెహికల్ మాత్రమే వెళ్ళాలి మనకు. అక్కడ ఒక గైడ్ ఇస్తారు, ఆ గైడు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట. ఆ స్పైసీ గార్డెన్లో ఏమేమి ఉన్నాయి, దేనితోటి ఏది తయారవుతుంది అనేది మనకు చెప్తారన్నమాట. అందరు చాలామంది ఉన్నారు, ఇంతమందికి ఒక గైడ్ అన్నమాట. చాలా తెలుగు కూడా వచ్చిందండి. వాళ్ళు కేరళ వాళ్ళైనా కూడా తెలుగు కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. మేము అడిగిన డౌట్లన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. మాకు అక్కడ ఇలాచీ చెట్లు, అదేవిధంగా ఇక్కడ చూసారా అండి, ఇది ఇలాచి చెట్టు అన్నమాట. అది ఎలా వస్తున్నాయంటే భూమి నుండి బయటకు వచ్చేసి అక్కడ ఒక ఏర్ లాగా వచ్చేసి దానికి మాత్రం ఇలాచీలు వస్తాయి. ఇవి ఒక 2 డేస్ ముందే కట్ చేసామని చెప్పారు. ఇక్కడ ఇంకో చెట్టు ఉందన్నమాట, దానికి తీసి చూపిస్తాను అన్నమాట. అవి ఇలాచీలు అవి కట్ చేసిన తర్వాత అయిన తర్వాత కట్ చేసి ఎండబెడితే మనకు ఇగో ఇలాచి అనేది మనకు ఈ విధంగా తయారవుతుందండి. పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంది కదా, మనకు ఎండబెట్టిన తర్వాత మళ్ళీ కలర్ అనేది చేంజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ అన్ని మనకు ఇంగ్లీష్ మందులు లేకుండా మొత్తం ఆయుర్వేదిక చెట్లే ఉన్నాయండి. సో మనకు కావాల్సినవి ఇక్కడ చాలా బాగా చూపించారన్నమాట. ఇక్కడ మనకు ఆడవాళ్ళకు మెన్షన్ ప్రాబ్లం ఉన్నా ఏ చెట్టు ద్వారా ఏ మెడిసిన్ తయారవుతుంది, అది తినడం వల్ల మనకు ఆయుర్వేదిక వల్ల ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అనేది కూడా బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఇక్కడ స్పైసీ చెట్లు అన్నమాట. ఇది మన అనాస పువ్వు ఉంటుంది చూసారండి, అదన్నమాట. అన్నీ ఉన్నాయి ఇక్కడ. అరటి చెట్లు ఉన్నాయి. తర్వాత అరటి పువ్వుతోటి మనము తినే అరటి చెట్టు కాకుండా ఇంకొకటి అరటి చెట్టు కూడా ఉందండి. అది మనకి అంటే ఆయుర్వేదిక మందు తయారవుతుంది అన్నమాట. ఇది కూడా అంతే, ఇది కాయలు ఉన్నాయి కదా, ఆ కాయలతోటి కూడా ఆయుర్వేదిక మందులు తయారవుతాయని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు.
అయిన తర్వాత ఎక్కువ టైర్డ్నెస్ దాని నుండి బయటికి రావచ్చు.
ఇక్కడ మనకి పిల్లలు కాని వాళ్ళకు, అదేవిధంగా ఇది ఉంటుంది కదండి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా మనకు చాలా మంచి మంచి మెడిసిన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు, తీసుకున్నారు చాలా వరకు అయితే.
ఎక్కువ మెడిసిన్ వాడే వారికి వచ్చే సైడ్ ఎఫెక్ట్ కిడ్నీ, లంగ్స్.
సో ఇది పసుపు అండి. ఇది పసుపు మనము ఇది ఆయుర్వేదిక మందులలో తయారయ్యేదన్నమాట.
కస్తూరి పసుపు. మనకు అంటారుగా పచ్చి పసుపుని పొడి.
ఇది మనము ఇంట్లో వాడే పసుపు కాదండి, మన ఆయుర్వేదిక మందులలో కూడా తయారవుతుందట.
మీ kidney stone, bladder stone, urine infection అన్నిటికీ చేసే మెడిసినే కల్లూరజాది తైలం.
so ఇది చూసారండి, ఈ చెట్టు ఆకు కట్ చేసి రసం తీసి దీన్ని ఆయుర్వేదిక మందుగా కూడా తయారు చేశారట.
స్టోన్ మీద డిపెండ్ చేసి ఆ మెడిసిన్ కూడా మీరు ఇచ్చేయచ్చు.
ఇది ఏంటి అంటే మెన్షన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందట. అదేవిధంగా మనకు మెన్షన్ ప్రాబ్లం ఉందనుకోండి, పిల్లలు పుట్టడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి లేడీస్కి, అది కూడా ఉపయోగపడుతుందట.
మేము ఇప్పుడే ఇప్పిస్తున్నాం అండి దీనికి.
మేము మొత్తానికైతే స్పైసీ తోటలు మొత్తం తిరిగేసి అక్కడ నుండి ఒక దగ్గరికి అయితే వచ్చేసామండి. మధ్యాహ్నం లంచ్ టైం అయింది కదా, మేము తీసుకొచ్చుకున్న లంచ్ అయితే తింటున్నాము. ఒక బిల్డింగ్ దగ్గర అయితే వచ్చేసాము. అక్కడ వెనకాలైతే అసలు వ్యూ చాలా బాగుందని అక్కడ కూడా ఫోటోలు అయితే దిగాము. మేము తీసుకొచ్చుకున్న రైస్ మధ్యాహ్నం తినేసి మేము చూడవలసిన వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఒకటి, ఒక 2 3 ఒక 4-5 ప్లేసులు ఉన్నాయన్నమాట. బ్రిడ్జ్ ఒకటి ఉంది, వాటర్ ఫాల్స్ ఉంది, వ్యూ చాలా బాగుంది. అక్కడ ఒకటి మనము అది ఇక్కడ మనం పేరు పెట్టి పిలిస్తే మన సౌండ్ రీసౌండ్ లాగా వచ్చేసింది. మొత్తానికి 5 ప్లేసులు చూపిస్తామన్నారండి. ఫస్ట్ గైడ్ తీసుకెళ్ళాం కదా, ఆ గైడ్ మళ్ళీ ఇంకొక
నువ్వు ఇంకా ఇట్లా ఉంటే ఎట్లరా?
అనవసరంగా తెచ్చిండే, అనవసరంగా పక్కన వచ్చి తెచ్చిండే.
వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లారన్నమాట. మన ఓన్ వెహికల్ వెళ్ళేది. రోడ్డు చాలా ఘోరంగా ఉందండి, వన్ వే రోడ్డు. మళ్ళీ అసలు చిన్న రోడ్డు, అటు సైడ్ ఇటు సైడ్ చెట్లు ఉన్నాయి. మన వెహికల్ అయితే అస్సలకి వెళ్ళదండి, వాళ్ళ జీపులు మాత్రమే వెళ్తాయి.
తీయమ్మా, విషయం పట్టుకో.
ఇలా గైడ్ వాళ్ళు మనం ఓన్ వెహికల్ తీసుకొచ్చుకున్నా కూడా మన వెహికల్ పక్కకు పెట్టేసి ఇలా వాళ్ళు తీసుకెళ్లే వెహికల్స్ వల్లనే మొత్తానికైతే వెళ్ళాలండి.
ఒకవేళ ఇంటికి నేను కింద పడ్డాను అనుకో, నాకు దెబ్బ తగులుతుంది.
మేము 3 జీబులు మాట్లాడుకున్నాం. 3 జీబులకి 10,000 అన్నమాట. 5 ప్లేసులు చూపించాలి వాళ్ళు.
మొత్తానికైతే అది ఎక్కేసి మేము ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చామండి. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ఫోటోలు దిగాం. పిల్లలు వాటర్లో మొత్తం ఈత కొట్టేశారు, ఫుల్ ఎంజాయ్ అయితే చేశారండి. అక్కడ నుండి మళ్ళీ ఒక వేరే దగ్గరికి వచ్చేసాము. అక్కడ బ్రిడ్జ్ దగ్గరికి చాలా బాగుంది, అది కూడా వ్యూ చాలా బాగుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో దగ్గరికి చెరువు దగ్గరికి రీసౌండ్ మనం పేరు పెట్టి పిలిస్తే ఎక్కడికో వినపడుతుందండి. అక్కడ కూడా చాలా బాగుంది. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందండి. మున్నారు ఈ విధంగా.